నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు అయితే chicken fry recipe తో మేము ముందుకు వచ్చేసానండి. Restaurant style chicken fry taste అయితే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా అలాగే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు చికెన్ ఫ్రైని ఈ విధంగా చేసుకొని బిర్యానీని ఫ్రై పీస్ బిర్యానీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ chicken fry recipe కి నేను వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. అలాగే వీటి కోసం మసాలాని మనం ఫ్రై చేసుకోవాలి. అందుకోసం మీకు ముందే నేను చేసి చూపిస్తున్నాను. ఒక రెండు స్పూన్ల షాజీరా, పది లవంగాలు, అదేవిధంగా రెండు స్పూన్ల ధనియాలు, పది యాలకులు, రెండు స్పూన్ల జీలకర్ర. నేను ఈ సైజ్ అయితే చెక్క తీసుకున్నాను, ఒక నాలుగు ముక్కలు అయితే తీసుకున్నానండి. అలాగే ఒక స్పూను సోంపు. దీన్ని ప్రక్కన పెట్టుకోవాలి. దీనికోసం మరలా ఒక ముప్పై వెల్లుల్లి రేకలు, ఒక ముప్పై ఎండుమిరపకాయలండి, వీటిని కూడా ప్రక్కన పెట్టుకోవాలి. ముందుగా ఎండుమిరపకాయలు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కొంచెం అంత అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్రక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఫ్లేమ్ అన్నది సిమ్లోనే ఉండాలండి, ఎందుకంటే పాన్ అనేది హీట్లో ఉంటుంది కాబట్టి మసాలా దినుసులన్నీ సిమ్లోనే మంచి అరోమా వచ్చేంతకు ఫ్రై చేసుకొని ఇంకొక స్పూన్ మిరియాలు కూడా వేసుకొని కలుపుకొని ప్రక్కన పెట్టేసుకోవాలి. ఒక పాన్ పెట్టుకొని మూడు స్పూన్ల నెయ్యి, మూడు స్పూన్ల నూనె వేసుకొని పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని వన్ కేజీ చికెన్ అంతటిని వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అనేది ముందే వేసేసుకోవాలండి, అప్పుడే ముక్కలకి బాగా పడుతుందన్నమాట. దీన్ని అంతటిని బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో. ఈలోపు మనం మసాలా దినుసులన్నింటినీ ఎటువంటి వాటర్ వేయకుండా మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చికెన్ ఒకసారి మూత తీసేసుకొని దీన్ని అంతటిని కలుపుకొని పెద్ద టేబుల్ స్పూన్ తోటి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా కలుపుకోవాలి. చికెన్లో ఇంకా వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి నెమ్మదిగా. ఇప్పుడైతే మూత తీసి చూద్దాము. చికెన్లో వాటర్ అయితే ఇంకిపోయింది, చూసారు కదా, ఆయిల్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలండి. చూడండి ముక్క అయితే ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో చూసారా, ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఈ విధంగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోని మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ మసాలా పౌడర్ని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నానండి. దీన్ని అంతటినీ వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. మొక్కకి గరిటె తగులుతుంది కాబట్టి అట్ల పుల్లతో కలుపుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. దీన్ని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మరలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోని కొంచెం అంత కొత్తిమీర తరుగు, అలాగే కొంచెం అంత కరివేపాకు తరుగు, కొంచెం అంత రెడ్ ఫుడ్ కలర్ మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. చూసారా, restaurant style కలరు ఫ్లేవర్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులోని కూడా కొంచెం అంత కసూరి మేతి వేసేసుకొని మరలా ఒకసారి నెమ్మదిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే yummy yummy restaurant style chicken fry recipe ready. చూసారా, ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు మరలా మరలా చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి. మరి నేను చేసిన ఈ chicken fry recipe restaurant స్టైల్లో మీకు నచ్చిందా అండి? మరి నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దయచేసి నా ఛానల్ సపోర్ట్ చేయమని కోరుకుంటూ మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే.